యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఒకరిని ఒకరు క్షమించుట, ఒకరిని ఒకరు క్షమించుట అనే అంశం మీద తెలియజేస్తున్నాను. Do you know what is the great thing in the world? To love one another, to forgive one another. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది ఏంటంటే, శ్రేష్టమైనది ఒకరిని ఒకరు క్షమించుటండి. మీరు చూసారా, చాలామంది పెద్ద పెద్ద ఫ్యాక్షనిజం మనం చూస్తున్నాం రాయలసీమలో. హత్యలు చేసుకోవటము, సో ఎవరండి అది అందరికీ తెలిసినటువంటి విషయం. అది పరిటాల రవి, ఎవరు సూర్యుడు, వీరు హత్యలు చేసుకుంటూ చనిపోతున్నారు చాలామంది. వారు ఒకరిని ఒకరు క్షమించుకోకపోవటం అన్నమాట. ఏ వ్యక్తి అయితే ఒకరిని ఒకరు క్షమించుకుంటూ వెళ్ళిపోతారో హత్యలు కానీ మోసాలు కానీ అన్నీ తగ్గిపోతాయండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ప్రభువారు చెప్పారు, ఒకరిని ఒకరు క్షమించుకొనుడి. క్షమించడం అనేది ఒక గొప్ప విషయం అండి. ఆ క్షమించేటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తి ఒక దాతృత్వమైనటువంటి స్వభావం కలిగిన వ్యక్తే నేను నిన్ను క్షమించుతున్నాను అని అంటారండి. కొంతమంది స్వభావం ఎలా ఉంటుందంటే, నీవు తప్పు చేసినప్పటికి కూడా నీవు నీవు అడగక మునిపే క్షమించేటువంటి స్వభావం ఉంటుంది. ఒకసారి నా ఫ్రెండు, నా స్నేహితుడు నాతో చెప్పినటువంటి మాట, నాకు హాని చేశాడు. నేను అతనికి ఏం చెప్పా అంటే, హాని చేసినటువంటి వ్యక్తి నా ఇంటికి వచ్చాడండి. ఇంటికి వచ్చిన తర్వాత, పాల్, David Paul, నేను నిన్ను చాలా బాధ పెట్టానంటే, నేను అతనికి చెప్పాను, నువ్వు అడక్క మునిపే నేను క్షమించాను, నువ్వేం బాధపడొద్దని చెప్పాను. ఇంకా కొంతమంది కూడా నన్ను బాధ పెట్టినప్పటికీ నేను వాళ్ళకి చెప్పినటువంటి మాట ఏంటంటే, నువ్వు అడగక మునిపే నేను నిన్ను క్షమించేసాను, నువ్వేం బాధపడొద్దు. ఆ క్షమించలేనటువంటి మనసు స్వభావము నీలో ఎప్పుడైతే పెట్టుకుంటావో అది ఒక ద్వేషముగా మారిపోతుంది, ఒక ఒక అసూయగా మారిపోతుంది. దాని మీద దానివల్ల కోపాలు ఇవన్నీ కూడా వస్తాయి. నీకు ఎప్పుడైతే క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి. దీని గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేది మనం తెలుసుకుందాం. నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పిక కొనిన ఎడల వాడికి దాహనేము. సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, నీ పగవాడు ఆకలితో ఉంటే ఏం చేయాలా? అతనికి భోజనం పెట్టాలంటున్నాడు. దప్పికొనిన ఎడల వానికి దాహం ఇవ్వాలి. ఒకవేళ నీ శత్రువు నీ దగ్గరికి వచ్చిండు అనుకో, నీ పగవాడు అండి ఆకలితో ఉన్నాడు, భోజనం పెట్టవా? భోజనం పెట్టాలండి.
దప్పిక కొన్నవాడికి దాహం ఇవ్వము అని బైబిల్ చెబుతుంది. అయితే శత్రువును ప్రేమించుటండి గొప్ప విషయం ఏంటంటే శత్రువును ప్రేమించాలి. మత్తయి సువార్త పదహైదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో, నేను మీతో చెప్పినదేమనగా మీ పరలోకంలో పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుణ్ణి ఉదయించి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురింపజేయుచున్నాడు. ఇదండి శత్రువును ప్రేమించమని బైబిల్ చెబుతుందండి. నేను మీతో చెప్పినది మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు. ఎలా ఉండాలి? పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి నీవు కుమారుడివై ఉండాలి అనుకుంటే నీకు శత్రుత్వము భూమి మీద ఎవరికి ఉండకూడదు. David Paul అనబడిన నాకు చాలామంది శత్రువులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తి అన్నాడు, నువ్వు ఇంకా ఎందుకు బతుకుతా బ్రతుకుతున్నావు, చనిపోవచ్చు కదా అన్నాడు. నేను నిన్ను క్షమించానని చెప్పాను. బహుశా ఎవరికి ఉండకపోవచ్చు, అంటే Christianity లో నాకు చాలామంది శత్రువులు ఉన్నారు. నేను వారికి శత్రువుని కాదు, వారిని ప్రేమిస్తున్నాను. వారికి నేను శత్రువుని అంతే. నేనైతే వారికి శత్రువుని కాదు, ఎందుకంటే వారు అసత్యపు బోధలో ఉన్నారని వారిని సత్యము తెలియజేయడానికి నేను శత్రువునయ్యానండి. ఇప్పుడు మీరు చూడండి, చాలామందికి టచ్ అంటే పడిపోతారు కదా. ఆ పడిపోయేటువంటి వారిని ఇది బైబిల్లో లేదు అని అన్నామనుకో, వానికి నేను శత్రువుని. కల్పనా కథలు, చెరుపురు కోరి బోధలు, ముసలమ్మ ముచ్చట్లు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పి ప్రజలను అబద్ధపు అసత్య బోధలో బోధిస్తున్నారని చెప్పామనుకో, వానికి మనం శత్రువులము. రీకరబ రబ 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 అని అరుస్తున్నారంటే అది తప్పని అన్నామనుకో, మనం శత్రువులమైతాం వాళ్ళకి. క్రైస్తవుడు పండుగలు చేయకూడదు, పండుగలు ఆచరించకూడదండి, క్రీస్తుని వెంబడించడమే గొప్ప విషయం అన్నామనుకో, వీళ్ళందరికీ మనం శత్రువులం. అయితే మళ్ళీ ఏంటి బైబిల్ ఏంది ఇలా చెప్తున్నది, శత్రువుని ప్రేమించమని ఉంది కదా. నేను వారికి శత్రువుని కాదు, నేను వారిని ప్రేమించుతున్నాను. ఎంతగా ప్రేమించున్నానంటే వారు అసత్యంలో నుంచి సత్యంలోనికి రావాలని ప్రేమించుతున్నాను. వారు నన్ను శత్రుడిగా చూ శత్రువునిగా చూస్తున్నారు, కానీ నేను వారందరినీ మంచి స్వభావంతోనూ మంచి ప్రేమగల మనసుతోనూ వాళ్ళని చూస్తున్నాను రక్షింపబడాలని. అయితే దేని బట్టి నేను ఎవరికి శత్రువుని కాదు, శరీర విషయమును బట్టి మీకు నేను David Paul అనబడిన నేను ఎవరికి శత్రువుని కాదు. మీ ఆస్తి విషయంలో కానీ, మీ దగ్గర డబ్బులు అడిగే విషయంలోను కానీ, నా వ్యక్తిగత జీవితంలో శరీరమును బట్టి నేను ఏ వ్యక్తికి శత్రువుని కాదు. మీ అందరికీ నా వ్యక్తిగత విషయంలో ఏదైనా లోపాలు ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాం. మిమ్మల్ని మీ దగ్గర నుంచి ఉచితముగా డబ్బులు ఆశించడం కానీ, నేను ఏదైనా గొడవలాడినట్టు, కొట్లాడినట్టు ఇవన్నీ ఏదైనా ఉంటే చెప్పండి. కానీ సిద్ధాంతపరమైనటువంటి సత్యంలో జీవించేటువంటి వ్యక్తికి శత్రుత్వము కలుగుతుంది. అయితే ఈ శత్రుత్వం ఏంటంటే, మీ పరలోకముందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మనకి ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళని ప్రేమించటము గొప్ప విషయమని బైబిల్ చెబుతుందండి. ఎందుకంటే దేవుడు చెడ్డవారి మీదను మంచివారి మీద తన సూర్యుణ్ణి ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కురిపింపచేయుచున్నాడు. దేవుడు అందరినీ ప్రేమించుతున్నాడు, అందరి మీద వర్షమును కురిపించుతున్నాడు. ఒకవేళ నీతిమంతుల వరకే వర్షమును కురిపించట్లేదు, నీతిమంతుల మీదనే సూర్యుడిని ఉదయింప చేయటం లేదు, అందరి మీదను చేయుచున్నాడు. కనుక so what is the great thing in the world to forgive one another. శత్రువును ఒకరినొకరు క్షమించడము, శత్రువుని ప్రేమించటం అనేది గొప్ప విషయం అండి. శత్రువు మీద ప్రతీకారం తీర్చుకోవద్దు, శత్రువుని హింస పెట్టద్దు, నువ్వు బలవంతుడు అని. క్షమించేసేయండి, క్షమించేయండి. అదే గొప్ప విషయం అండి. ఒక వ్యక్తికి క్షమించేటువంటి మనసు ఉందంటే అతను రాజ స్వభావము కలిగినటువంటి వ్యక్తి అండి. క్రీస్తు ప్రభువారు ఎవరండి? రాజు అండి. పరలోకంలో ఉన్న మన దేవుడు ఎవరండి? అన్నిటికీ సృష్టికర్త. ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు అందరినీ క్షమించేశాడు కదా. పాపులందరినీ క్షమించినప్పుడు మనం కూడా శత్రువులను ప్రేమించి క్షమించేసేయాలి. అది బైబిల్ చెబుతుంది. అంతేకాదండి, శత్రువు కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగు వచనం చూడండి. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమనెను. యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించినటువంటి యూదా ఇస్కరియోతును క్షమించేశాడు. రాళ్లతో రాళ్ళు రువినారు శాస్త్రులు పరిసయ్యులు, క్షమించాడు. సిలువ వేశాడు, క్షమించాడు. కొరడాలతో కొట్టారు, క్షమించాడు. చివరికి ఏమంటున్నాడంటే, వీరందరూ కూడా క్రీస్తు ప్రభువారికి శత్రువులు అయినప్పటికీ క్రీస్తు ప్రభువారు అన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి, క్షమించుడి అని శత్రువు కొరకు ప్రార్థన చేశాడండి. క్రైస్తవుడు ఎలా ఉండాలంటే, నీకెవరైతే శత్రువు ఉంటాడో వారి కొరకు ప్రార్థన చేయాలండి.
అందుకే క్రీస్తు ప్రభువారు వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ఎందుకంటే నిజంగా వాళ్ళకి గిన తెలిస్తే క్రీస్తు ప్రభు వారికి సిలువ వేసేవాళ్ళు కాదు కదా. వారికి తెలియదు కనుకనే క్రీస్తు ప్రభు వారికి సిలువ వేశారు. అటువంటి స్వభావము కలిగినటువంటి మరి ఒక వ్యక్తిని మనం చూద్దాం. అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం ఆరో వచనంలో, అతడు మోకాలోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సంబంధించిన ఎవరండి? స్టెఫనండి. ఈ స్టెఫనబడినటువంటి వ్యక్తిని ధర్మశాస్త్రం మొదలుకొని ప్రవక్తలు మొదలుకొని పితరుల కాలం మొదలుకొని క్రీస్తు ప్రభువారి వరకు బోధించుచు ఆయన తండ్రి కుడిపార్శ్వమున నిలిచి ఉండుట, మనుష్య కుమారుడు కుడిపార్శ్వమున నిలిచి ఉండుట నేను చూసి ఉన్నాను అన్నప్పుడు అతన్ని ఊరి బయటికి తీసుకెళ్ళి రాళ్లతో కొట్టి చంపినప్పుడు ఈ యొక్క గొప్ప వ్యక్తి ఏమంటున్నాడంటే, అతడు మోకాళ్ళ మీద నిలబడ్డాడండి. రాళ్లతో కొడుతున్నారండి. రాళ్లతో కొట్టేటప్పుడు మోకాళ్ళ మీద బహుశా మనమైతే ఉండకపోవచ్చు, కింద పడిపోతాం, కింద పడిపోతాం ఖచ్చితంగా. అతన్ని రాళ్లతో కొట్టుచున్నప్పటికీ మోకాళ్ళ మీద ఉండి ప్రభువా వారి మీద ఈ పాపము మోపవద్దు గొప్ప శబ్దంతో పలికాడండి. ఎంత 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 దాతృతమైన స్వభావం, ఎంత క్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యము కలిగిన వ్యక్తి అండి. శత్రువు మీద మనోళ్ళు ఎలా ప్రార్థన చేస్తారంటే, నీకెవరైనా కీడుగిన చేస్తే, శత్రువుగిన ఉంటే పరలోకంలో ఉన్న తండ్రి అతను నాకు శత్రువు, అతన్ని చంపేయమని ప్రార్థన చేస్తారు. చేయవద్దు, అలా ప్రార్థన చేయొద్దు. అది బైబిల్ యొక్క సిద్ధాంతము కాదు. క్రైస్తవుడు అంటే శత్రువుని క్షమించేటువంటి వ్యక్తి అండి, క్షమించేటువంటి వ్యక్తి. అందుకే స్టెఫను మోకాళ్ళ మీద ఉండి ఈ పాపము ఏది, నరహత్య ఏంటండి? నరహత్య చేస్తే బైబిల్ ఏం చెబుతుంది? దొంగిలించవద్దు, వ్యభి వ్యభిచరించవద్దు, హత్య చేయవద్దు అని ఉంది కదా. హత్య చేసినటువంటి వ్యక్తికి ఏముండదండి? నరకం ఉంది కదా. ఎవడైనా హత్య చేశాడు అనుకో, దేవుడు వానికి పరలోకం ఇస్తాడా? ఇవ్వడు. అయితే స్టెఫన్ ఏమంటున్నాడంటే, వాళ్ళకు తెలియదు, వాళ్ళు అసత్యంలో చీకట్లో జీవించేటువంటి వ్యక్తులు కాబట్టి ప్రభువా ఈ నేరము వారి మీద మోపవద్దన్నాడు. యేసు ప్రభువారు కూడా అదే అన్నాడండి. హత్యలు చేసినటువంటి వ్యక్తికి నరకం ఉండదు, నరకం ఉంటుంది కాబట్టి పరలోకం ఉండదు కాబట్టి ప్రభు అంటున్నాడు, వా వారు వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు కనుక వారిని క్షమించుడి. ఒకవేళ హత్య చేస్తే పరలోకం ఉంటుంది, పరలోకానికి హత్య చేస్తే పరలోకానికి వెళ్ళము, రక్షణ స్వభావం ఎరిగి నువ్వు హత్య చేస్తే నీకు పాపక్షమాపణ ఉండదు.
అందుకే శత్రువు కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. రోమాపత్రిక పన్నెండు ఇరవైలో అంటున్నారు చూడండి, కాబట్టి నీవు కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహనిము, అలాగు చేయుట అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అంటున్నాడండి. ఏమంటున్నాడండి? ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొంటే దాహనిము. నీవు శత్రువుని ద్వేషించవద్దు, దూషించవద్దు. ఒక వ్యక్తి ఏదైనా పొరపాటున చిన్న తప్పు చేస్తే ఆ చిన్న తప్పును పట్టుకొని నీ మరణాంతం వరకు అతని శత్రుత్వంతో భావించవద్దు. ఒక వ్యక్తి చిన్న తప్పుగానే చేసి ఉంటే ఆ ఆ తప్పుతోటి అతను నీ బ్రతికినంత కాలం అతని శత్రువుగా నువ్వు చూడవద్దు. క్షమించేసేయి. క్షమించటము గొప్ప విషయం, గొప్ప ధన్యత కూడా క్షమించటము అని బైబిల్ చెబుతుంది. ఇదే మాట నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి. నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోచుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకొచ్చి వానికి అప్పగించుము. నీ యొక్క శత్రువు గాడిదైనను ఎద్దైనను త్రోవలోంచిగిన తప్పిపోయే మాట అయితే దాన్ని తోలకొచ్చి నీ శత్రువుకు అప్పగించాలంట. ఇది ధర్మశాస్త్ర గ్రంథం కూడా చెబుతుంది. ధర్మశాస్త్ర గ్రంథంలో కూడా నీ శత్రువు ఎద్దైనను గాడిదైనను ఏదైనా తొలగిపోతే తోలకొచ్చి అతనికి అప్పగించాలంట. అది గొప్ప విషయం అండి. అంతేకాకుండా ఐదో వచనంలో నీవు నీ పగవాని గాడిద బరువు కింద పడి ఉండట చూసి ఇరవై ఐదో వచనంలో మీకు ఒకని మీద ఒక ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్నలా మీరు నిలువబడి చేయునప్పుడు వారినే క్షమించుడి, అప్పుడు పరలోకమందు మీ తండ్రి మీ పాపములను క్షమించును. ఏంటంటే మీకు ఒకని మీద విరోధము ఏదైనాను కలిగి ఉన్నలా మీరు నిలువబడి చేయునప్పుడలను వాణ్ణి క్షమించుడండి. క్షమించండి సార్, గొప్ప విషయం అది. పెద్దవారు, డబ్బున్నవారు పేదవాడు తప్పు చేస్తే క్షమించడు. వాడిని జైల్లో పెట్టడము, కొట్టడము, కిరాయి రౌడీలను గూండాలను పెట్టి హత్య చేయడము, చంపించడము ఇవన్నీ చేస్తుంటారు. వద్దు, క్షమించండి. గొప్ప విషయము శత్రువుని క్షమించుట, శత్రువుని ప్రేమించుట అనేది గొప్ప విషయము. అంతేకాదండి, తర్వాత విషయం, రుణము తీసుకున్న ఎలా కూడా క్షమించాలి. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చారండి, అప్పిచ్చారు, అతను చెల్లించలేకపోతున్నాడు, అతన్ని బజార్లోనికి తీసుకొని వచ్చి కట్టేసి కొట్టి చంపొద్దు.
మీరు ఎవరికైనా రుణము అప్పు ఇచ్చిన ఎల్లా అతని ఆ ఇల్లు రాయించుకోవద్దు, తన పొలము రాయించుకోవద్దు, తన రుణము క్షమించండి. మళ్ళీ ఏంటి ఇలాగైనా క్షమించే మాట అయితే కోర్టులు ఎందుకు, స్టేషన్లు ఎందుకు అని మీరు అనుకోవచ్చు కదా. ఇప్పుడు ఎవరికైనా మీరు రుణం ఇచ్చారండి, డబ్బులు ఇచ్చారు, అతను ఇవ్వట్లేదు, మీరు ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి నా డబ్బు తీసుకొని ఇవ్వట్లేదని కంప్లైంట్ ఇస్తారు. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేపిస్తారు, కోర్టుకు వెళ్తారు. ఇప్పుడు జడ్జి దగ్గరికి వెళ్తారు. జడ్జి గారు అంటాడా, ఏమయ్యా క్షమించవచ్చు కదా, అతను ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే క్షమించండి అని జడ్జి అంటాడా? అనడు. ఎందుకన్నాడంటే మీరు అతని దగ్గర అప్పు తీసుకున్నారు కాబట్టి చెల్లించటం అనేది అది నీ బాధ్యత అంటాడు అంతే. అయితే బైబిల్ అలా చెప్పట్లేదండి. బైబిల్ ఏం చెబుతుందంటే, ఒకవేళ అతను నీకు చెల్లించని పక్షములో అతన్ని హింస పెట్టి, కొట్టి, బాధ పెట్టి చంపించే పరిస్థితి తీసుకురావద్దు. దేవుడు నీకు అతన్ని క్షమించేస్తే దేవుడు ఇంకా నీకు ఇస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒక వ్యక్తిని క్షమించేటువంటి స్వభావం నీలో కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు ఇంకా ఎక్కువ ఇస్తాడు. దేవుడు నీ మీద, నీకు భూమి మీద బ్రతకటానికి ఆయుష్ ఇవ్వబట్టే కదా నువ్వు బ్రతుకుతుంది. నువ్వు అతన్ని కొట్టేసి చంపేసి హింస పెడితే ఒకవేళ దేవుడే నీ ప్రాణమును తీసేసిండు అనుకో, నువ్వు డబ్బు అంతా సంపాదించుకుంది కూడా వ్యర్థమే కదా. ఒక లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ప్రయోజనం ఏంటని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పన్నెండు వచనంలో, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుడి అని బైబిల్ గ్రంథం చెబుతుందండి. రుణాన్ని కూడా క్షమించాలి. నేను నేను వాస్తవంగా చెబుతున్నాను, నేను ఏరే మెప్పు కోసం కాదు, కానీ నేను కొంతమందికి సహోదరులకు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు నా దగ్గర ఉండి కూడా కాదు, నా దగ్గర ఉన్న వస్తువులు తాకట్టు పెట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చానండి. అతను ఈయని పక్షంలో నేను వారిని క్షమించాను అంతే. అంతేగాని వాళ్ళ మీద వ్యాజ్యం ఆడకూడదు, గొడవ ఆడకూడదు. ఎందుకంటే నువ్వు వారిని ఎప్పుడైతే క్షమిస్తావో దేవుడు నీకు నూరంతలుగా ఇస్తాడండి. ఖచ్చితంగా ఇది నేను చెప్పేటువంటి వాస్తవం. బైబిల్లో యేసుప్రభు వారు చెప్పాడండి. యేసుప్రభు వారు చెప్పినటువంటిదే, మీ రుణస్థులను మీరు క్షమించుడి, హింస పెట్టవద్దు. మీకు అప్పు ఉన్నదని చెప్పేసి అతని మీద గొడవాడి రోడ్డు మీదకి ఈడ్చి అతని పొలము, ఆస్తి, ఇల్లులు అన్నీ మీరు ఆక్యుపై చేసుకొని అల్లరి చేయొద్దు, అది పద్ధతి కాదని బైబిల్ చెబుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణ హృదయము కరుణ హృదయములై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుకొనుడి. ఇదే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు వచనంలో, ఎవడైనను తనకు హాను చేసినని ఒకని అనుకునేలా ఒకరినొకడు సహించుము, ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడే. ఇదండి గొప్ప విషయం. ఎవడైనా కీడు చేస్తే క్షమించాలి, తర్వాత రుణస్థులను క్షమించాలి, ఒకరినొకరు క్షమించాలి, శత్రువును ప్రేమించాలి, శత్రువు కోసము ప్రార్థన చేయాలి. చివరిగా పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఆశీర్వాదమునకు వారసు వారసులు అవుటకు మీరు పిలువబడిన రీతిగా కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయకుడి. కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయదు. నిన్ను వాళ్ళు ఒకడు తిడుతా ఉన్నాడు, ఎదురు తిరిగి తిట్టొద్దు, తలంచుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే తిట్టి తిట్టి అతని నోరే నొప్పి వస్తుంది, తిట్టి తిట్టి అతని నోరుకే బాధ కలుగుద్ది. అందుకని కీడుకు ప్రతి కీడు చేయొద్దంట, దూషణకు ప్రతి దూషణ ఏం చేయొద్దు. తిట్టుకొని ఎంత దూషణ చేసుకొని అవన్నీ గాలికి వెళ్ళిపోతాయి, నీకేం తగలవు, నువ్వు తలంచుకొని వెళ్ళిపోవటమే. దానివల్ల నీ టైం వేస్ట్. దూషణకు వ్యతిరేకంగా మళ్ళీ నువ్వు దూషించినావు అనుకో, నీకు టైం వేస్ట్, నువ్వు వెళ్ళి ఏదో ఒక పని చేసుకోవచ్చు. అందుకని బైబిలు కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు మరలా వ్యతిరేకముగా నువ్వు దూషణ చేయొద్దు, రుణస్థులను క్షమించండి, ఒకరినొకరు క్షమించండి, శత్రువును ప్రేమించుడి, శత్రువు కొరకు ప్రార్థన చేయమని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, నీవు ఆ పరిస్థితిలో ఉండిన ఎట్లా ఉండిన ఎడల నిన్ను దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ పరిస్థితిలో నువ్వు లేని ఎడల, రుణము రుణస్థునికైనా నువ్వు క్షమించలేని పరిస్థితిలో కఠిన స్వభావము కలిగిన వాడివైతే దేవుడు నీ రుణములను క్షమించడు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.